హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా అందరివి. ఈ వీడియోలో వచ్చేసి సాయి జ్యోతి గారి ముప్పై నాలుగు రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. సాయి జ్యోతి గారివి అలాగే వాళ్ళ కూతురువి కూడా నోములు ఉన్నాయి. మొత్తం ముప్పై నాలుగు రకాల సంక్రాంతి నోములు. సాయి జ్యోతి గారు వచ్చేసి అంబర్పేటలో ఉంటారండి. వాళ్ళు ఈ నోములన్నీ కూడా నోముకున్నారు. చూస్తున్నారు కదా ఫొటోస్ ఎంత బాగున్నాయో. ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి వీడియోలో. అమ్మవారి ఫోటో ఇలా పెట్టుకొని ఇలా డెకరేట్ చేసుకున్నారు. డెకరేట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి గురుగుల నోము. ఇది వచ్చేసి శ్రీరామనవమి నోము. ఈసారి ప్రతి ఒక్కరు నోముకున్నారు. ఈసారి అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి నోము నోముకున్నారు. తను కూడా శ్రీరామనవమి నోము నోముకున్నారు. వడపప్పు, పానకం, అన్నపూర్ణాదేవి విగ్రహాలు, అన్నపూర్ణమాత నోము అని చెప్పి నోముకున్నారు. బియ్యంలో అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టి పసుపు కుంకుమ పెట్టి నోముకున్నారు. తర్వాత వచ్చేసి పంచరామాల నోము. గోల్డెన్ ప్లేట్స్లో బాగున్నాయి చూడడానికి. గురుగులు అయితే తప్పకుండా అందరూ నోముకుంటారు కదా. ఇవి వచ్చేసి నూలుండలు, చిక్కుడుకాయ, గంగాజలం నోము అండి. తను యాత్రలకు వెళ్ళినప్పుడు ఇలా రాగివి తెచ్చుకున్నారంట. డమరుకాల నోము, ఇట్లా గుమ్మీల నోము, పసుపు కుంకుమ నోము, గాజుల నోము, పాలధార పంచదార నోము వాళ్ళ చెల్లికి మరిదికి ఇవ్వడానికి అని చెప్పి తీసుకొచ్చారంట రెండు డిష్లు. ఇది వచ్చి అన్నకి అరిసెలు, వదినకి వంకాయల నోము, చిట్టి గాజుల నోము, పీటల నోము, శ్రీ గౌరీ నోము. శ్రీ గౌరీ కూడా ఈసారి చాలామంది నోముకున్నారు. గౌరీదేవిది నోముకోవాలని చెప్పేసి చాలామంది నోముకున్నారు. హోలీ కలర్స్ బకెట్స్, చిన్న చిన్న బకెట్స్లో హోలీ కలర్స్ పోసి పిచికారీ పెట్టి నోమారంట. సంక్రాంతి నోము, ముత్యాల ముగ్గు నోము, పిచికారీ అవన్నీ కూడా వాళ్ళ పాప నోముకున్నారంట. వచ్చేసి సరిబిల్లలు, బేసి బిల్లల నోము, సరిబేసి నోము అమ్మా నాన్నలకి ఇవ్వడానికి అని చెప్పి నోముకున్నారంట. సరిబేసి నోము, సంక్రాంతి నోము, చెరకలు, పతంగులు. ఇవి వచ్చేసి ముగ్గచ్చుల ముగ్గు డబ్బాలు అనమాట. పూరీ పీటల నోము, పూల బుట్టల నోము. ఇది వచ్చేసి పదమూడు చీరల నోము అండి. పదమూడు చీరలు పెట్టి నోముకున్నారంట. చూస్తున్నారు కదా నోములన్నీ కూడా ఎన్ని ఉన్నాయో వాళ్ళ అమ్మగారికి అలాగే నోము ఇచ్చారంట. వాళ్ళు కూడా కూతురికి అల్లుడికి బట్టలు పెట్టారు. బా నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మెహందీ కూడా నోమారండి. వాళ్ళ పాపయి తనవి అన్నీ కలిపి మొత్తం ముప్పై నాలుగు రకాల సంక్రాంతి నోములు అయ్యాయంట. వాళ్ళ పాప కూడా చూడండి, చిన్నపిల్లలకి అందరికీ కూడా తను నోములు పంచుతుంది. డమరుకాలు, మెహందీ కోన్స్ అవన్నీ కూడా తను నోముకున్నవన్నీ కూడా పిల్లలకి ఇస్తుంది.
వాళ్ళ చెల్లికి మరిదికి తను పాలధార పంచదార నోము నోముకున్నారు కదా, అవి వాళ్ళకి ఇచ్చారంట. చూస్తున్నారు కదా, నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. జ్యోతి గారు సూపర్గా ఉన్నాయి, చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు, చాలా బాగున్నాయి నోములన్నీ కూడా. చాలా రకాలైన నోములు కూడా ఉన్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా, అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. నేను వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. మీ Sari Kathalu.